హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. పిల్లల లంచ్ బాక్సులు రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడతా ఉంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. నేను వారంలో బాక్సులకి రొటీన్గా పెడతానండి. రోజు వెజిటేబుల్స్ పప్పులే కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పిల్లలకైతే పెడతా ఉంటాను. ఈరోజైతే వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. దీని కాంబినేషన్లో రైతా చేశాను. వెజిటేబుల్ బిర్యానీ చేయడానికి బిర్యానీ మసాలాలను తీసుకున్నానండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, షాజీరా, మనకి బిర్యానీకి సంబంధించిన అన్ని మసాలాలు తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని దీనిలోకి వెజిటేబుల్ వచ్చి ఆలుగడ్డ, క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, బీన్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటిని కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. మసాలాలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను సన్నగా కట్ చేసి. ఇవి ఫ్రై అవుతుండగానే దీనిలోకి టమాటా కూడా వేసుకున్నానండి చిన్నగా కట్ చేసి. మనం తీసుకునే రైస్ని బట్టి వెజిటేబుల్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. టమాటా కూడా వేసుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టి మగ్గించుకున్నానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం తీసుకున్న వెజిటేబుల్ అయితే ఈ పోపులోకి అయితే వేసేసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే మిల్ మేకర్స్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే అవి వాడలేదు. గ్రీన్ బఠానీ తీసుకున్నాను, దీనిలో వేసుకున్నాను. బఠానీ వెజిటేబుల్ వేసి అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశానండి. వెజిటేబుల్ అన్నీ వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-10 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత గ్రీన్ బఠానీ, అలాగే మనకి డ్రై అయిన బఠానీ కూడా ఉంటుంది కదండి, అవి నైటే నానబెట్టి అయితే తీసుకున్నాను. తీసుకున్న బఠానీ కూడా ఈ కూరగాయ ముక్కల్లో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతుండగా సాల్ట్ అనేది వేసుకున్నాను. సాల్ట్ వేసి మగ్గించుకుంటే మనకి ఏ కూరగాయలైనా తొందరగా మగ్గుతాయి కదండి, అందుకే ఒక స్పూన్ సాల్ట్ వేసి అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ మూత పెట్టి మగ్గించుకున్నానండి.
ఇవి మగ్గింది మనకి కొంచెం తెలుస్తుంది కదండి. ఇవి మగ్గిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Vegetables అన్నీ మంచిగా ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి గరం మసాలా ఒక స్పూనున్నర దాకా ఉంటుందండి వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ ముక్కలకి మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. కలుపుకొని దీనిలోనే వెజిటేబుల్ మసాలా కూడా వేసానండి. ఆ స్కిప్ అనేది మిస్ అయింది, అదొక స్పూన్ తీసుకోవాలి. వేసుకొని మూత పెట్టి అయితే మగ్గించుకున్నానండి. ఇవి మగ్గిన తర్వాత మనం తీసుకున్న రైస్ అయితే వేసుకోవాలి. ఇది నేను బాస్మతి బియ్యంతో ఈ బిర్యానీ అనేది చేశానండి. ఈ వెజిటబుల్స్లోనే డైరెక్ట్ రైస్ వేసి ఈ మసాలాల ఫ్లేవర్ అంతా ఈ రైస్కు మంచిగా పట్టే వరకు ఒక 2 నిమిషాలు అయితే నేను ఇలా మగ్గించుకుంటానండి. మగ్గిన తర్వాత నేను తీసుకున్న రైస్ని బట్టి వాటర్ అనేది తీసుకుంటాను. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసి అయితే బిర్యానీ చేశానండి. నేను తీసుకున్న బియ్యం అయితే పాత బియ్యము. కొత్త బియ్యం కనుక తీసుకున్నామంటే గ్లాసున్నర తీసుకుంటే సరిపోతుంది. ఎసరు కూడా వేసేసుకొని వెజిటేబుల్స్ మనం తీసుకున్న రైసు మొత్తం ఒకసారి కలిసే వరకు కలుపుకోవాలి. సాల్ట్ అనేది ఇక్కడ చెక్ చేసుకోవాలండి, మనకి సరిపోయిందో లేదనేది చెక్ చేసుకొని ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి ఏమన్నా తక్కువ పడి ఉంటే వేసి ఈ బిర్యానీ అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నానండి. కొంచెం కొద్దిసేపటికి మనకి మగ్గిద్దన్నప్పుడు దీనిలోకి కొత్తిమీర పుదీనా వేసి అయితే మూత పెట్టి బిర్యానీ అనేది మగ్గించుకున్నానండి.
బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్లో రైతా తీసుకున్నానండి. రైతా కోసం క్యారెట్ తురుము తీసుకున్నాను, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి అయితే ముందు గిన్నెలోకి తీసుకున్నానండి. తీసుకొని మనకి క్వాంటిటీని బట్టి కలుపుకోవచ్చండి. నేను ఒక హాఫ్ లీటర్ పెరుగుతో అయితే ఈ రైతా అయితే చేశాను. తీసుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్లోకి అయితే తెచ్చుకున్న పెరుగు అయితే వేసేసుకొని కొంచెం వాటర్ అయితే కలుపుకోవచ్చండి. ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇలాగైనా తీసుకోవచ్చు. మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ వేసి మొత్తం ఇవి కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకి రైతా కూడా రెడీ అయిపోతుంది. ఈ వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్లో రైతా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకు రైతా అనేది ప్రిపేర్ చేశానండి. ఇది కూడా రెడీ చేసి పక్కకు పెట్టేసుకొని బిర్యానీ కూడా రెడీ అయింది కదండి. ఒక ప్లేట్లో తీసుకుంటే ఎమ్మి ఎమ్మి వెజిటేబుల్ బిర్యాని రైతా అయితే మనకి రెడీ అయిపోయిందండి. పిల్లలకి ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా బాక్సులు పెట్టినప్పుడు ఇష్టంగా తింటారని నేను అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి పిల్లలకి పెడతా ఉంటానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.